ఇలాంటి వేస్ట్ ప్యాంట్స్ ఉన్నాయంటే పడేస్తూ ఉంటాం, లేకపోతే పక్కన పెట్టేస్తూ ఉంటాం. అలా కాకుండా ఈ విధంగా రీయూస్ చేసుకున్నామంటే మంచి డోర్ మ్యాట్స్ మనకి నచ్చిన డిజైన్లో స్టిచ్ చేసుకోవచ్చు. అది కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. ఈ జీన్స్ అనే క్లాత్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి మ్యాట్స్ తొందరగా పోయే ఛాన్స్ అయితే అస్సలు ఉండదు. మనకి నచ్చిన సైజులో, నచ్చిన డిజైన్లో, నచ్చినట్లుగా మనం స్టిచ్ చేసుకోవడం ఎలాగో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. హలో అందరికీ, ఏం లేదండి, జస్ట్ ఇది ఒక పనికిరాని వేస్ట్ ప్యాంట్ అనమాట. దీన్ని వచ్చేసి మనం ఇప్పుడు రీయూజ్ చేయబోతున్నాం. దీనికి కింద బేస్ కోసం నేనైతే రైస్ బ్యాగ్స్ ఉంటాయి కదా, దాంట్లో నుంచి ఒక పార్ట్ని అయితే కట్ చేసుకున్నాను అనమాట. మనం అంత పెద్దదైతే చేయం కదా, కాబట్టి ఒక చిన్న పార్ట్ మనకి ఎంత సైజ్ కావాలో అంత సైజులో రైస్ బ్యాగ్ని అయితే కట్ చేసుకోవాలి. తర్వాత జీన్స్ కానీ లేకపోతే మనం ఏ క్లాత్ని అయితే తీసుకుంటామో దాన్ని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. మనం జీన్స్ అనే కాదండి, ఏ క్లాత్ అయినా ఈ విధంగా కట్ చేసుకోవచ్చు అనమాట, చిన్న చిన్న పార్ట్స్ లాగా. ఏమంటే నా దగ్గర జీన్స్ ఉంది కాబట్టి, అలాగే ఇది మందంగా ఉంటుంది కాబట్టి నేను డోర్ మ్యాట్కి అయితే యూస్ చేస్తూ ఉన్నా. ఇలా టూ లెగ్స్ని అయితే కట్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే పైన జోబులు వచ్చి ఉంటాయి, అలా మొత్తం స్ట్రెచ్చింగ్ లాగా వచ్చింది కాబట్టి దీన్ని అయితే పక్కన పెట్టేస్తున్నా నేను. దీన్ని మనం నైట్ టైమ్స్ అలా చిన్న షార్ట్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఈ లెగ్స్కి కట్ చేసుకున్న ఈ క్లాత్స్ని స్ట్రైట్గా ఈ విధంగా కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా లైన్గా కట్ చేసుకున్నాను అనమాట. వెడల్పు అంత ఎక్కువ అవసరం లేదనమాట, పొడవే మనకి కొంచెం ఎక్కువ అవసరం కాబట్టి పొడవు మాత్రమే చూసుకున్నాను అనమాట. నేను ఈ విధంగా స్ట్రైట్గా కట్ చేసుకున్నాను. ఈ కింది సైడు మడతలాగా ఉంటుంది కాబట్టి దీన్ని కూడా కట్ చేసి తీసేస్తున్నా. దీన్ని చిన్న చిన్న పిల్లో కవర్స్ లాగా, లేకపోతే మనం గ్యాస్ కానీ ఏవైనా తుడుచుకోవడానికి టీవీ దగ్గర కానీ అలాంటి దగ్గర తుడుచుకోవడానికి క్లాత్స్ లాగా కట్ చేసుకొని కూడా యూస్ చేసుకోవచ్చండి. వేస్ట్గా ఒక క్లాత్ని పడేయడం కంటే కొన్ని రకాలుగా యూస్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా పడేయడమే చాలా బెస్ట్. మనం ఫ్రిడ్జ్ తుడుచుకోవడానికి, అలాగే టీపాయ్ తుడుచుకోవడానికి, అలాగే మనం స్టవ్ తుడుచుకోవడానికి, అలాగే ఓవెన్స్ ఉంటే ఓవెన్స్ తుడుచుకోవడానికి అలా సపరేట్ సపరేట్ క్లాత్స్ పెట్టుకున్నాం అనుకోండి, మనకి నీట్గా ఉంటుందన్నమాట. చిన్న చిన్న క్లాత్స్ లాగా కట్ చేసుకొని ఈ జీన్స్ క్లాత్ అనేది బాగా పీల్చుకుంటుంది అనమాట క్లా వాటర్ని, కాబట్టి అలా కూడా మనం పెట్టుకోవచ్చు. కాటన్ క్లాత్ కానీ బనియన్ క్లాత్ కానీ అలాంటివి క్లీన్ చేసుకోవడానికి బాగా యూజ్ అవుతాయి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా స్ట్రైట్గా అన్నిటినీ కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా అన్నీ కట్ చేసుకున్నా కదా, ఇప్పుడు వచ్చేసి మనం ముందుగా కట్ చేసుకున్న రైస్ బ్యాగ్ని అయితే తీసుకుంటున్నా. మనం స్క్వేర్ షేప్లో అయినా ఎలా అయినా కట్ చేసుకోవచ్చండి రైస్ బ్యాగ్ని. తర్వాత మనం కట్ చేసుకున్న ఈ స్ట్రైట్ క్లాత్స్ ఉన్నాయి కదా జీన్స్వి, వాటిని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మధ్యలోకి మనం తీసుకున్న రైస్ బ్యాగ్ పైన ఈ విధంగా స్ట్రైట్గా పెట్టుకుంటూ కుట్టుకుంటూ వచ్చేసేయాలన్నమాట. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఈ విధంగా పెట్టుకోవాలి. రైస్ బ్యాగ్కి లోపల సైడ్ వైట్గా ఉంటుంది కదా, కాబట్టి ఆ వైట్ని ఆ సైడ్కి రానిచ్చా అనమాట. ఈ క్లాత్ని ఇలా బ్లూ దాన్ని వచ్చేసి పైకి రానిచ్చా కనపడుకోకుండా.
ఈ విధంగా అన్ని లైన్గా పెట్టుకుంటూ కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇప్పుడు స్టిచ్చింగ్ చూపిస్తాను. మనం ఇలా రైస్ బ్యాగ్ ప్లేస్లో మనం క్లాత్ అయినా వేసుకోవచ్చండి. కాకపోతే రైస్ బ్యాగ్ ఎందుకు పెట్టుకున్నానంటే వాటర్ అనేది ఏదైనా మనం కాళ్ళకి తుడుచుకున్నా కూడా వాటర్ అనేది కింద ఫ్లోర్కి అవ్వకోకుండా ఈ క్లాత్ వరకే ఉంటుందన్నమాట. అందుకనేసి ఇలా రైస్ బ్యాగ్ యూస్ చేశాను ఈసారి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా క్లాత్ని ఫోల్డ్ చేసి మనము ఈ విధంగా లైన్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. చాలా గట్టిగా పడుతుంది కుట్టు కూడా, ఎందుకంటే మందంగా ఉంటుంది కాబట్టి జీన్స్ క్లాత్ అనేది. ఈ విధంగా కుట్టుకుంటూ వచ్చేస్తున్నా. ఇలా మన దగ్గర పాడైపోయిన నైటీలు కానీ లేకపోతే ఏ ఉన్నా కూడా ఈ విధంగా కుట్టుకున్నామంటే చాలా బాగా యూజ్ అవుతాయండి. ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉండొచ్చు అనమాట డోర్ మ్యాట్స్ అనేటివి. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకుంటూ కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఈ డోర్ మ్యాట్స్ అనేటివి పోతూ ఉంటాయి, అది నార్మలే. ఇప్పుడు ఒకసారి కొంటే ఆగిపోయేది కాదు, కంటిన్యూగా కొనుక్కుంటూనే ఉండాలి. ఎందుకంటే ఒక త్రీ ఫోర్ మంత్స్ వస్తాయి బయట కొన్నింటివి, అంతకు మించి ఏమి ఎక్కువ రావు. ఒకవేళ వచ్చినా కూడా మబ్బుగా అయిపోతాయి అనమాట. వాటిని ఇంట్లో ఉంచుకోలేము. అలాంటప్పుడు మన వేస్ట్ క్లాత్స్ అన్నీ ఈ విధంగా తెచ్చుకొని చేసుకుంటూ ఉన్నామనుకోండి, ఎప్పటికప్పుడు ఒక సిక్స్ మంత్స్కి ఒకసారి మార్చుకుంటూ ఉన్నా కూడా మనకు అంత వేస్ట్ అవ్వదనమాట. మనీ వేస్ట్ అవ్వదు మనకు. అలాగే మనం కొంచెం ఫ్రీ టైంలో కుట్టుకుంటే టైం కూడా బాగా కలిసి వస్తుంది. అలాగే ఇలాంటివన్నీ యూస్ చేసుకున్నట్లు ఉంటుందండి. ఇలాంటి సింపుల్గా చిన్న చిన్న వాటికి అమౌంట్ అంతా వేస్ట్ చేసేదానికంటే ఈ విధంగా చేసుకుంటూ ఉన్నామంటే మనం పనికిరానివన్నీ రీయూజ్ చేసుకున్నట్లు ఉంటుంది. నేనైతే హాఫ్ వరకు జీన్స్ క్లాత్ వేసా, మిగిలిన దానికి పాడైన బెడ్షీట్ ఉన్నిందండి నా దగ్గర. దాని క్లాత్ అయితే కొంచెం ఉన్నింది నా దగ్గర. దాన్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఈ విధంగా బెడ్షీట్ క్లాత్ని అయితే ఈ విధంగా యూస్ చేస్తున్నా. మనం అనుకుంటాము అదో క్లాత్ ఇదో క్లాత్ అలా వేస్తే బాగుండదేమో అని, కానీ చాలా బాగుంటుందండి. కొంచెం డిఫరెంట్గా కనిపిస్తాయి అన్నమాట డోర్ మ్యాట్స్ కూడా. నాకైతే బాగా నచ్చింది ఫినిషింగ్ అంతా మొత్తం అయిపోయిన తర్వాత. ఇలా క్లాత్ అంతా పెట్టి కుట్టిన తర్వాత ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా ఉంది. చూసారు కదా ఎంత బాగుందో. నిజంగా డబల్ లేయర్ వేసిందన్న చాలా మందంగా మంచి క్వాలిటీతో ఉందండి. నాకు అనిపించింది ఇంకా ఒక త్రీ ఫోర్ తయారు చేసుకుంటే కూడా బాగా అక్కడక్కడ వేసుకోవడానికి పాతవన్నీ తీసి పడేసి కొత్త వేసుకోవచ్చు అనిపించింది. క్లాత్స్ అన్నీ అందుకే నేను కొంచెం పాతవైనా లేకపోతే చిన్నపిల్లలు అయితే ఎక్కువ మిగిలిపోతూ ఉంటాయి, వాటిని కూడా ఇంట్లో పెట్టేస్తాను అనమాట. తర్వాత ఈ విధంగా మిడిల్కి ఒక కుట్టు అయితే వేస్తూ ఉన్నా నేను. ఎందుకు అంటే మనకి ఈ క్లాత్ అనేది కొంచెం అటు ఇటు కది తొక్కుతూ ఉంటే కూడా ఈ క్లాత్ అనేది ముందుకి వెనక్కి కదులుతూ ఉంటుంది కదా, అద అలా కదలకోకుండా ఒకే లెవెల్లో అన్నీ ఒకే సైడ్కి ఉండాలనేసి ఇలా ఒక కుట్టు అయితే వేసుకుంటున్నా. ఇది వేయకపోయినా కూడా మనకు అలాగే ఉంటాయి, కాకుండా నేను వేసి వేసుకుంటున్నాను అనమాట మిడిల్కి అలా ఉంటే బాగుంటుంది అనిపించి. నెక్స్ట్ చుట్టూ బార్డర్ అయితే కన్ఫామ్ కావాలి కాబట్టి ఈ విధంగా ఒక క్లాత్ని స్ట్రైట్గా కట్ చేసుకొని ఇలా ఫస్ట్ ఒక కుట్టు అయితే కుట్టేస్తున్నా. మనకి నచ్చిన క్లాత్ వేసుకోవచ్చండి బార్డర్కి, సిల్క్ అలా వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇది వచ్చేసి సిల్క్ అనమాట చుట్టూ వేసేది నేను.
ఈ విధంగా కుట్టిన తర్వాత మనకి ఇలా ఉంటుందన్నమాట. తర్వాత బ్యాక్ సైడ్ దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి మనం ఇంకో కుట్టు వేయాలి. ఈ విధంగా వేసుకున్నామంటే కొంచెం మందంగా లావుగా ఉంటుందన్నమాట చుట్టూ బార్డర్ అనేది. అందుకనేసి ఇలా డబల్ లేయర్ లాగా వేసుకుంటున్నా నేను. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ మనం మొత్తం స్ట్రైట్గా చుట్టూ బార్డర్ లాగా దీన్ని అయితే కుట్టేసుకోవాలి. కొంచెం పల్చగా వేసామనుకోండి క్లాత్ ఏమైనా పోయినా కూడా చుట్టూతో బార్డరు కొంచెం పీచులా కనపడుతుంది అనమాట. కాబట్టి కొంచెం మందంగా వేసుకున్నాం అనుకోండి బాగుంటుంది చూడ్డానికి కూడా. మనం ఈ మ్యాట్ని కొంచెం బయట అలా వేసుకున్నా కూడా తొందరగా పోతుంది అనే ఛాన్స్ లేదనమాట. ఎందుకంటే కింద ప్లాస్టిక్ కవర్ కాబట్టి మనం యూస్ చేసింది తొందరగా పాడవదు, ఎక్కువ రోజులు ఉంటుంది మనకి. అంత ఈజీగా డస్ట్ అదంతా కూడా అంటుకోదనమాట కింద రైస్ బ్యాగ్కి, చాలా నీట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు ఎలా అయితే కుట్టానో అదే విధంగా మొత్తం ఫోర్ సైడ్స్ ఒక లేయర్లా కుట్టేసుకోవాలి మొత్తం బార్డర్ లాగా. ఇది కుట్టడానికి నాకు కంప్లీట్గా ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే పట్టిందండి. ట్వంటీ ఫైవ్ మినిట్స్ కరెక్ట్గా పట్టింది, మొత్తం ఒకేసారి కుట్టేశాను నేను. కాకుంటే కుట్టేటప్పుడు కొంచెం శ్రమ పడినా కూడా మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఫైనల్ లుక్ చాలా మంచిగా అనిపించింది నాకు. చాలా మంచి క్వాలిటీతో ఒక డోర్ మ్యాట్ అయితే రెడీ అయిపోయింది అనిపించింది. మనం కంటిన్యూగా కుట్టామంటే just twenty five minutes door mat ready అయిపోతుందండి. ఇట్లా మనకి ఎంత సైజు అయినా మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్యాటర్న్స్ మార్చుకొని సైజులు మార్చుకొని కూడా చేసుకోవచ్చు. చాలా మంచిగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలా పనికిరాని బట్టల్ని పడేసే వాటిని పక్కన పెట్టిన వాటన్నిటిని మంచి మంచిగా యూస్ చేసుకునేలాగా వీటిలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలాగూ రైస్ బ్యాగ్స్ అంటే రైస్ తెచ్చుకుంటూనే ఉంటాం ఇంట్లోకి, ఆ బ్యాగ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి మనకి ఇంట్లో. కాబట్టి ఇలా ఒక్కసారి ప్రిపేర్ చేసుకొని చూడండి ఎంత సాటిస్ఫాక్షన్గా ఉంటుందో మనము కొన్న వాటికంటే కూడా. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.